సార్, మీరు కంపెనీలు తీసుకొస్తున్నారు, కానీ 99 పైసలకే భూములు ఇవ్వడం అనేది ఒక ప్రశ్న వస్తుంది సార్ వైసీపీ నుంచి.
తప్పేంటి? తప్పేంటి సార్? నేను ఇస్తాను. ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అందరికీ నేను 99 పైసల్లోనే గజాన్ని కాదు ఎకరంగా మొత్తం భూమి ఇస్తా. తప్పేంటి?
లోకేష్ గారు అమాయకంగా కానీ లేకపోతే తెలివి తక్కువగా కానీ అది ఈ రెంటుల్లో ఏదనేది ఆయనే చెప్పాలి. అంటే ఇదంతా జాగీర్ అయినట్టు ఆంధ్రప్రదేశ్ నేలంతా దాన్ని తనకు నచ్చినట్టు ఎంత ఖరీదుకైతే అంత ఖరీదుకి ఇచ్చేస్తానన్నట్టు మాట్లాడటం అని చెప్పేసేది అవివేకం. ఇప్పుడే రాజునని రాజరికం ఉందనుకుంటున్నారో ప్రజాస్వామ్యం ఉందనుకుంటున్నారో ఆయనకి అర్థమైనట్టు లేదు. ఇటువంటి వెర్రవీగుడు ప్రకటన చేసిన వాళ్ళందరూ గతంలో గతించిపోయారు, వారికి ప్రజలు బుద్ధి చెప్పారు. అటువంటి స్థితి తెచ్చుకోవడం మంచిది కాదు.
సార్, మీరు కంపెనీలు తీసుకొస్తున్నారు, కానీ 99 పైసలకే భూములు ఇవ్వడం అనేది ఒక ప్రశ్న వస్తుంది సార్ వైసీపీ నుంచి.
తప్పేంటి? తప్పేంటి సార్? నేను ఇస్తాను. ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అందరికీ నేను 99 పైసల్లోనే గజాన్ని కాదు ఎకరంగా మొత్తం భూమి ఇస్తా. తప్పేంటి?
లోకేష్ గారు అమాయకంగా కానీ లేకపోతే తెలివి తక్కువగా కానీ అది ఈ రెంటుల్లో ఏదనేది ఆయనే చెప్పాలి. అంటే ఇదంతా జాగీర్ అయినట్టు ఆంధ్రప్రదేశ్ నేలంతా దాన్ని తనకు నచ్చినట్టు ఎంత ఖరీదుకైతే అంత ఖరీదుకి ఇచ్చేస్తానన్నట్టు మాట్లాడటం అని చెప్పేసేది అవివేకం. ఇప్పుడే రాజునని రాజరికం ఉందనుకుంటున్నారో ప్రజాస్వామ్యం ఉందనుకుంటున్నారో ఆయనకి అర్థమైనట్టు లేదు. ఇటువంటి వెర్రవీగుడు ప్రకటన చేసిన వాళ్ళందరూ గతంలో గతించిపోయారు, వారికి ప్రజలు బుద్ధి చెప్పారు. అటువంటి స్థితి తెచ్చుకోవడం మంచిది కాదు.